పెట్టడం జరిగింది. మరొకసారి అందరికీ లైవ్లో పేరు పేరున thank you. 35,000 సబ్స్క్రైబర్స్ని మనం రీచ్ అయ్యామన్నమాట. అలాగే ఈరోజే లింక్స్ రావడం అనేది కూడా ఒక రకంగా నాకు మంచి విషయమే. బట్ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అసలు ఈ లింక్స్ నిజంగా వచ్చాయా లేదా, ఈ డౌట్ చాలా మందికి ఉంది. వస్తే మిగతా వాళ్ళకి ఎందుకు షేర్ చేయడం లేదు, ఈ డౌట్ కూడా ఉంది. లింక్స్ ఓన్లీ మెయిల్స్కే వస్తాయన్నారు కదా, మరి మిగతా వాళ్ళకి ఎందుకు రాలేదు, అలాగే పాపప్ మెసేజ్ మాకు ఎందుకు రాలేదు, ఇలా చాలా డౌట్స్ అనేవి మీకు ఈ లింక్స్ పరంగా ఉన్నాయి. అలాగే లింక్ ఓపెన్ చేసుకున్న తర్వాత కేవైసీ కూడా చెయ్యాలా, ఈ డౌట్స్ కూడా మీకు ఉన్నాయి. ప్రతి దానికి ఈ వీడియోలో అయితే నేను క్లారిటీ ఇవ్వబోతున్నాను. బట్ కొన్ని విషయాలు నేను హైడ్ చేయాలి, ఎందుకంటే అఫీషియల్గా కొన్ని చెప్పకూడదు కాబట్టి వాటిని మాత్రం నేను చెప్పను. మిగతా అంతా కూడా ట్రాన్స్పరెంట్గా మీకు చెప్తాను. దయచేసి ఈ లైవ్ని ఎవరైతే టెన్షన్ పడుతున్నారో వారందరూ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికి ఇష్టం వచ్చిన స్టోరీ వాళ్ళు అల్లుతున్నారు. ప్రాక్టికల్గా ఏది నిజమో చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది, చూసేవాడికి తెలియదు అన్నట్టుగా కొంతమంది లింక్స్ రాలేదు, ఇదంతా ఫేక్ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది స్కామ్ లింకులు అంటున్నారు. నిజమే, కొన్ని స్కామ్ లింకులు అయితే వస్తాయి. బట్ ఏది రియల్ లింకు ఏది స్కామ్ లింక్ అని తెలుసుకునే అంత తెలివి తక్కువ అయితే కాదుగా నేను, ఓకేనా? కాబట్టి ఏం జరిగింది ఏంటి కథ అనేది మొత్తం మీకు క్లారిటీగా క్లియర్గా నాకు అర్థమయ్యే విధంగా నేను చెప్తా. బట్ పేర్లు ఇవన్నీ చెప్పలేను, కొద్దిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకుంటే ప్రెజర్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి పేర్లు గీర్లు చెప్పలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లింక్స్ వచ్చాయా లేదా? వచ్చాయి. ఎంతమందికి? మ్యాక్సిమం 60 మందికి అనుకున్నారు కంపెనీ వాళ్ళు. ఎందుకని నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నావు ఎందుకు చెప్తున్నావు అనొచ్చు. ఇదిగోండి నా మెయిల్కి వచ్చింది, నేను ఎక్కువ చూపించకూడదు కాబట్టి చూపిస్తున్నాను, ఓకేనా? మెయిల్లో నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు ఇది ప్రూఫ్, ఓకేనా? మెయిల్ కనిపిస్తుంది కదా ఎక్కడి నుంచి వచ్చిందో. ఎంతకన్నా ఎక్కువ డీప్గా చూపించకూడదు. కంపెనీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. అంటే కంపెనీ నుంచి నాకు డైరెక్ట్గా లింక్ రాలేదు, బట్ ఒకళ్ళ దగ్గర నుంచి వచ్చింది, వాళ్ళ దగ్గర నుంచి నేను డైరెక్ట్గా చేసుకున్నాను. అంటే నాకు అర్థమైన థియరీ ఏంటంటే ఇక్కడ 60 మందికి లింక్స్ అన్నారు. ఇప్పుడు నాకు రిజిస్ట్రేషన్ అయింది, బట్ ఇక్కడ నేను ఎవరికి రిజిస్ట్రేషన్ లింక్ వేరే వాళ్ళకి షేర్ చేయడానికి లేదు, ఓకేనా? నేను వేరే వాళ్ళని జాయిన్ చేయడానికి ఆప్షన్ అనేది అందులో లేదు. కేవలం కొంతమందికి మాత్రమే ఆప్షన్ అనేది ఉంది, వాళ్ళు మాత్రమే నాకు షేర్ చేశారు, నేను వాళ్ళ కింద మాత్రమే జాయిన్ అయ్యాను, ఓకేనా? ఇది మీకు క్లియర్. కాబట్టి నేను అనుకునేది ఏంటంటే కేవలం ప్రజెంట్ 60 మందికి మాత్రమే షేర్ అయిందేమో అనుకుంటున్నాను. అంటే ఫస్ట్ ఒకరికి వాళ్ళు ఇంకోళ్ళకి షేర్ చేసి ఉండొచ్చు, వాళ్ళు ఇంకోళ్ళకి, ఈ రకంగా ఒక 60 మంది దాకా షేర్ అయిందని చెప్పి నేను పర్సనల్గా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను షేర్ చేయడానికి ఆప్షన్ లేదు అక్కడ, ఓకేనా? నేను రిజిస్ట్రేషన్ అయిపోయాను, కేవైసీ చేసుకున్నాను, బట్ నేను షేర్ చేయడానికి అయితే ఆప్షన్ లేదు. కాబట్టి 60 మందికి మాత్రం ముందు ఆప్షన్ ఇచ్చి ఉంటారు. ఇక్కడ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఒక 5-6 రోజుల్లో మనకి లింక్ షేర్ చేసుకోమని చెప్పి అఫీషియల్గా, అంటే మనకి పాపప్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? పాపప్ అయితే ఖచ్చితంగా వస్తుంది. వచ్చిన తర్వాత పాపప్లో లింక్స్ ఉండవండి, ఎందుకంటే ఎవరికి నచ్చిన సర్కిల్లో వాళ్ళు జాయిన్ అవ్వాలి కాబట్టి పాపప్లో ఏం మనకు లింక్స్ రావు, అంటే ఇది ఇక్కడ నుంచి జాయిన్ అయిపోవడానికి లింక్స్ అయితే మ్యాక్సిమం రాకపోవచ్చు నాకు తెలిసి. కాబట్టి మనకు నచ్చిన సర్కిల్లో మనం అయితే జాయిన్ అవ్వచ్చు. ప్రజెంట్ నేను ఎవరికి కూడా లింక్ షేర్ చేయడం కుదరట్లేదు. ఓకేనా, దయచేసి అర్థం చేసుకోండి. పొద్దున్నుంచి చాలామంది అయితే చాలా రకాలుగా నన్ను అడుగుతూ ఉన్నారు, క్షమించాలి. ఎందుకంటే అవకాశం నాకు ఉంటే ఎంతవరకు కుదిరితే అంతవరకు నేను హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఫ్రీగా వచ్చిన దాన్ని కూడా షేర్ చేయడానికి నాకు ఇబ్బంది ఏముంది చెప్పండి. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లింక్ అనేది రిజిస్టర్ అయిపోయినా సరే ఆ లింక్ వేరే వాళ్ళకి షేర్ చేయడానికి పని చేయట్లేదు అన్నమాట. ఓకే, రిజిస్ట్రేషన్లో ఏముంటాయి అనేది కూడా మనం బేసిక్గా చెప్పుకుందాము. ముందు మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లింక్స్ వచ్చినాయా నిజంగా రాలేదంటే వచ్చినాయి, రావడం పక్కా వచ్చినాయి. నేను మీకు విత్ ప్రూఫ్తో సహా చూపించాను. లింక్స్ అయితే వచ్చినాయి, కేవలం కొంతమందికి వచ్చినాయి. ఓకేనా? ఆ కొంతమంది నాకు తెలిసి 60 మందిలో నేను కూడా ఒకటి అయ్యి ఉండొచ్చు, బట్ ఖచ్చితంగా అని చెప్పలేను. ఎందుకంటే ఒకరి ద్వారా ఒకరు షేర్ అలా 60 మెంబర్లైనా నేను వచ్చినట్టే కదండి. ఎందుకంటే నేను వేరే వాళ్ళకి షేర్ చేసే ఆప్షన్ లేదు అక్కడ. ఒకవేళ ఉంటే వాళ్ళు కూడా నాకు షేర్ చేశారని మనం అనుకోవచ్చు, బట్ అది ఏ రకంగా వచ్చింది ఏంటనేది నాకు కూడా తెలియదు. కానీ అది మాత్రం మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ ఇంకో విషయం వచ్చేసి ఆ లింక్ వచ్చిన తర్వాత మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కేవలం 10 మందికి మాత్రమే షేర్ చేయగలం అన్నట్టుగా చెప్పారు. అది కూడా ప్రాక్టికల్గా నేను పూర్తిగా ఆ లింక్స్ వచ్చి నేను వేరే వాళ్ళకి షేర్ చేసుకునేదాకా నాకు కూడా తెలియదు. కేవలం నాకు ఇప్పుడు దాకా బేసిక్ ఏం తెలిసింది నేను మీకు ఏం చెప్తాను ఇందులో. ఓకేనా? నెంబర్ 1 వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ అడుగుతుంది. ఒక నిమిషం ఉండండి. ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ అడుగుతుందండి. దాని తర్వాత నేను స్క్రీన్ రికార్డ్ చేశాను, బట్ మీకు చూపించకూడదు కాబట్టి నేను ఒక్కసారి చూసుకుంటాను. 1 సెకండ్. చూసుకున్న తర్వాత మీకు క్లారిఫికేషన్ అనేది ఇస్తా. ఓకే, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి విక్టరీ the వ్యాష్ అని చెప్పి మనకైతే ఒకటి కనిపిస్తుందండి. వాళ్ళు లింక్ ఇస్తారు. మనం ఎవరైతే లింక్ ఇవ్వాలనుకున్నామో వాళ్ళు లింక్ ఇచ్చిన తర్వాత లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ నేమ్ వస్తుంది, దాని తర్వాత లాస్ట్ నేమ్ వస్తుంది. అది మనకి ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో ఆ రకంగా అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. నేనైతే కొంచెం మిస్టేక్ చేశాను, బట్ ఇంటి పేరు ముందు పెట్టినా వెనక పెట్టినా తీసుకుంది. బేసిక్గా అయితే నేను ఇచ్చింది ఆధార్ కార్డు ఇచ్చా ప్రూఫ్. అక్కడ ఏమి ఇచ్చారంటే ప్రూఫ్స్ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ మన ఇండియన్ సంబంధించిన ఏదైతే ఉన్నాయో అన్నీ ఇచ్చుకోవచ్చు. డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, ఆఖరికి పాస్పోర్ట్ కూడా ఉంది. Okay, first name last name ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ జీమెయిల్ ఐడి అనేది కూడా అడుగుతుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అన్నీ కూడా జాగ్రత్తగా మీరు జీమెయిల్ ఐడి అన్నీ వర్క్ ఉన్నాయి మాత్రమే ఇచ్చుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఒక్క నిమిషం అండి, చూస్తూ చెప్తున్నా మళ్ళీ కన్ఫ్యూజ్ ఉండకూడదుగా. ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ అండి. దాని తర్వాత జీమెయిల్ ఐడి అడుగుతుందండి. జీమెయిల్ ఐడి తర్వాత వచ్చేసి పాస్వర్డ్. ఓకేనా? పాస్వర్డ్ అడుగుతుందండి. పాస్వర్డ్ తర్వాత మొబైల్ నెంబరు, మొబైల్ నెంబరు పక్కనే కంట్రీ ఉంటుంది అన్నమాట. కంట్రీ అనేది ఉంటుంది. ఆ కంట్రీ క్లిక్ చేసుకొని దానికి తగ్గ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి మనం మార్నింగ్ చెప్పుకున్నాం కదా, ప్రతి ఒక్కరు కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ చదవాలి. చదివిన తర్వాత ఇక్కడ I agree with code of conduct అని ఉంటుంది, దాని మీద టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత జాయిన్ అని ఉంటుంది. ఆ జాయిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి కేవైసీకి సంబంధించిన ఒకటి ఓపెన్ అవుతుంది అన్నమాట. స్లాట్ కేవైసీకి సంబంధించిన ఓపెన్ అవుతుంది. కానీ దాన్ని ఓపెన్ అవ్వకముందే మనకు ఇంకో మెయిల్ వస్తుంది. ఇప్పుడు నేను మీకు ఏదైతే మెయిల్ చూపించానో, ఇందాక ఒక మెయిల్ చూపించాను కదా నేను మీకు, ఒక్కసారి అది కూడా చూపించేస్తాను. ఇవ్వండి, ఈ రకంగా నాకు మెయిల్ వచ్చింది. ఈ మెయిల్ మీద క్లిక్ చేసిన తర్వాతే మనకు వెరిఫికేషన్ ప్రొసీజర్ జరుగుద్ది. ఇక్కడ మనం లాగిన్ అవ్వాలంటే ఖచ్చితంగా మన మెయిల్ వస్తుంది. మెయిల్ కన్ఫర్మ్ అయిన తర్వాత మెయిల్ ఓకే చేసిన తర్వాతే మనకైతే మిగతాది వస్తుంది. మన కేవైసీకి సంబంధించిన స్లాట్ వస్తుంది. ఆ కేవైసీకి సంబంధించిన స్లాట్ అనేది మనకి ఏదైతే డాక్యుమెంట్ ఉంటుందో ఆ డాక్యుమెంట్ అనేది వాళ్ళు ఇమ్మంటారు అనమాట. ఓకేనండి, ఆ డాక్యుమెంట్ అనేది మనకి ఇమ్మంటారు. ఆ డాక్యుమెంట్ ఇచ్చిన తర్వాత మనం ఫేస్ చూపించాలి. ఓకేనా, ఫేస్ అనేది చూపించాలి. ఫేస్ అనేది చూపించిన తర్వాత అన్నీ కూడా అవుతాయి. ఓకేనా, ఈ రకంగా వెరిఫికేషన్ అన్నీ ఉంటాయి. నేను ఎక్కువగా చూపించట్లేదు, దయచేసి ఏమనుకోవద్దు. ఎందుకంటే కంపెనీ అఫీషియల్గా చెప్పేదాకా నేను కూడా చెప్పకూడదు కాబట్టి మ్యాక్సిమం బేసిక్ మీకు ఎంతవరకు అవసరం అంతవరకు మాత్రమే చెప్తున్నాను అనమాట. ఓకేనండి, కాబట్టి నేనైతే చేసుకున్నాను. బట్ నేను కూడా ఎవరికి షేర్ చేయడానికి ఆప్షన్ అయితే ఇంకా రాలా. కాబట్టి రావడం చాలా తక్కువ మందికి లింక్స్ వచ్చాయి. ఆ తక్కువ మంది కూడా చాలా తక్కువ మందికి షేర్ చేశారు. ఆ తక్కువ మంది వేరే వాళ్ళకి షేర్ చేయడానికి ఆప్షన్ లేదు. కాబట్టి నేను పర్సనల్గా ఎవరికి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లింక్ షేర్ చేయలేను నాది. ఓకేనా, దయచేసి అర్థం చేసుకోండి. అఫీషియల్గా మనకి పాపప్లో రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు లింక్స్ అనేవి మేము కూడా షేర్ చేసుకునే ఆప్షన్ ఎనబుల్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే లింక్స్ షేర్ చేసుకునే ఆప్షన్ ఎనబుల్ అవ్వాలి. ఓకేనా, కేవైసీ అయిపోయిన తర్వాత ఏమొచ్చిందో కూడా మీకు చెప్తాను ఒకసారి. ఇంటర్ఫేస్ అనేది కూడా వచ్చిందండి మనకి. నేను డెస్క్టాప్ మోడ్లో పెట్టుకున్నాను. ఇంటర్ఫేస్ అనేది కూడా వచ్చింది. ఓకేనా, ఇక్కడ నేను ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపిస్తున్నా, దయచేసి మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు. ఓకేనా, ఎంతవరకు మాత్రం చూపించాలో అంతవరకు మాత్రం చూపిస్తున్నా. ఇప్పుడు మీరున్నారు, నిజంగా నేను ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అనుకుంటే నేను లాగిన్ అవ్వలేను కదా, సింపుల్ లాజిక్కేనా. ఇప్పుడు నేను ఇక్కడ దూరం నుంచి చూపిస్తున్నాను, ఎందుకంటే ఫ్రాంక్గా చూపించకూడదు కాబట్టి దూరం నుంచి చూపిస్తుంది. ఇదిగోండి, ఇది మన అఫీషియల్ వెబ్సైటే కదా, విక్టరీ విత్ యాష్. లాగిన్ కొట్టానా, ఇక్కడ నా పాస్వర్డ్ మెయిల్ ఐడి ఇచ్చేసా. ఇవ్వగానే ఓపెన్ అయిందా? ఓపెన్ అయిపోయింది. ఓకేనా, ఓపెన్ అయిన తర్వాత ఇలా కొన్ని వచ్చినాయి. ఇది అఫీషియల్ది. ఓకేనా, కొన్ని కొన్ని నేను చూపించకూడదు కాబట్టి చూపించట్లే. నేనైతే రిజిస్ట్రేషన్ అయిపోయాను పక్కాగా. బట్ నేను ఎక్కువ మందికి ఇక్కడ షేర్ చేసే ఆప్షన్ లేదు, లింక్స్ మీద నొక్కుతుంటే స్టక్ అయిపోతుంది అనమాట. ఓకేనా, లింక్స్ అనే ఆప్షన్ ఒకటి, ఆ ప్రొఫైల్ ఆప్షన్ ఒకటి, లింక్స్ ఆప్షన్ ఒకటి, ఇన్విటేషన్ ఒకటి, my circle అని 4 ఆప్షన్లు 5 ఆప్షన్లు ఉన్నాయండి. ప్రొఫైల్లో ఒకసారి మీరు పర్ఫెక్ట్గా పేరు అనేది ఇచ్చుకోండి. కేవైసీ అయిన తర్వాత కేవలం ఎడిట్ చేస్తే ఫోన్ నెంబరు కంట్రీ తప్ప, మనకి ఆ పేరు కానీ మెయిల్ ఐడి కానీ మారట్లా. ఓకేనా, కాబట్టి ఒకవేళ ఎవరైనా చేసుకున్నట్టయితే మ్యాక్సిమం ఎక్కువ మందికి అవకాశం లేదు.
వచ్చిన తర్వాత నేను మళ్ళీ క్లారిటీగా చెప్తాను, ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ రకంగా కేవైసీ చేసుకోవాలి కూడా త్వరలో చెప్తాను. కొద్దిగా ఓపిక పట్టండి. ప్రజెంట్ నేను కూడా వేరే వాళ్ళకి షేర్ చేయడానికి అయితే ఆప్షన్ లేదు. ఓకేనా? క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. లింక్స్ రాలేదు అదంతా ఫేక్ అని ఎవరైతే అంటున్నారో పాపం వాళ్ళకి రాలేదు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో లింక్స్ రాలేదు అది ఇది అనొచ్చు, బట్ తప్పదు కదా. కొన్నిసార్లు అవి వచ్చినప్పుడు మనం తీసుకోవాలి, తీసుకున్నప్పుడు మీకు సబ్జెక్ట్ చెప్పాలి. ఓకేనండి, thank you. కాబట్టి ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దయచేసి పాపప్ మెసేజ్ కోసం వెయిట్ చేయండి, ఎందుకంటే మేము కూడా షేర్ చేయడానికి ఆప్షన్ లేదు. ఇప్పుడు నేను రిజిస్టర్ అయినంత మాత్రాన, కేవైసీ చేసుకున్నంత మాత్రాన మీకు షేర్ చేయడానికి ఆప్షన్ నాకు లేదు. ఎందుకంటే లింక్స్ మీద క్లిక్ చేస్తుంటే అది ఏం చూపించట్లేదు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఒక వారం రోజులు పడద్దు, 5-6 రోజులు పడద్దు తెలీదు మనకి. ఈ లోపు పాపప్ వస్తుంది. ఒకవేళ వస్తే ఈరోజు ఈవినింగ్ కూడా రావచ్చు. వచ్చిన తర్వాత ఒక క్లారిఫికేషన్ అనేది ఉంటుంది. ఓకేనండి. We are so confident of victory with Ash journey. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పింది వినండి. కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రతి ఒక్కరు కూడా చదవాలి. నేను మార్నింగ్ వీడియో పెట్టినా చదవండి, మీకు వస్తే మీరే డైరెక్ట్గా చదవండి, రాకపోతే మార్నింగ్ వీడియో చూడండి, నిన్న మార్నింగ్ వీడియో. ఓకేనా? Thank you. ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ ఇదే. ఎవరు కూడా టెన్షన్ పడద్దండి. అఫీషియల్గా వచ్చిన తర్వాత, అఫీషియల్గా అయితే వచ్చినాయి, బట్ ఎక్కువ మందికి రాలేదు కాబట్టి మేము కూడా షేర్ చేయలేము. కంపెనీ షేర్ చేయమనేదాకా, కంపెనీ మాకు ఆప్షన్ ఇచ్చేదాకా నేను కూడా షేర్ చేయలేను. ఓకేనా? కాబట్టి నేను షేర్ చేసుకునే ఆప్షన్ నాకు ఇప్పుడు లేదు. నేను ఇది పెట్టచ్చు, నేనైతే డైరెక్ట్గా వాట్సాప్లో పెట్టచ్చు, కానీ మళ్ళీ అది షేర్ చేసేదంతా రచ్చ అవుద్ది కాబట్టి నేను పెట్టట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. వచ్చిన తర్వాత నేను క్లారిటీగా మీకు చెప్తాను. ఓకేనండి. వీడియోలో ఎంతే ఉంది. ఎవరు కూడా టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండండి. Thank you, thank you all. ఎప్పుడు వస్తుంది మళ్ళీ డబ్బుల గురించి అయితే నిన్న ఒక లైవ్ చేశానండి, దాంట్లో ఒకసారి మీ లైవ్ చూస్తే క్లారిటీ వస్తుంది. Thank you అండి. అందరికీ వీడియో షేర్ చేయండి, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Thank you.